Hastinapura రాజభవనంలో Pandavas, Kauravas ఒకే చోట పెరుగుతున్నారు. కలిసి చదువుతున్నారు, ఆడుకుంటున్నారు. కానీ వారి మధ్య ఉన్న చిన్న చిచ్చు పెద్ద అగ్నిగా మారుతోంది. ఒకరోజు రాజమందిరం ప్రాంగణంలో భీము Duryodhana ని కుస్తీకి ఆహ్వానిస్తాడు. ఆ ఆట ఆటగా ఉండదు, అది యుద్ధంలా మారుతుంది. భీము బలం వజ్రంలా మెరుస్తుంది. Duryodhana ఈర్ష్యతో మండిపోతున్నాడు. భీము ఒక్క గుద్దుతో Duryodhana ని నేలకొరుస్తాడు. ఆ అవమానం Duryodhana డి హృదయంలో విషంలా చేరుతుంది. ఆ రోజు నుంచే Kauravas కళ్ళల్లో ద్వేషం పెరుగుతుంది. Pandavas మీద ప్రతీకారం తీర్చుకోవాలని Duryodhana ప్రతిజ్ఞ చేస్తాడు. అలా మొదలవుతుంది Kurukshetra యుద్ధానికి పునాది. ఒక చిన్న ఆట మహాయుద్ధానికి మార్గం చూపుతుందని ఊహించారా? తదుపరి ఎపిసోడ్లో Duryodhana డి ప్రతీకారం ఎలా రూపం దాల్చుతుందో చూద్దాం.